It's too close. Hard to tell. Oh, okay. Right, that doesn't look.
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒకతని form CCTV కెమెరాలో కొన్ని రోజుల నుంచి ఒక విచిత్రమైన ఫిగర్ కనిపిస్తూ ఉంది. అది చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ కొన్నిసార్లు దాన్ని ఫోకస్ చేసి చూస్తే అది పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టు తెలుస్తోంది. మీరిప్పుడు చూస్తున్న ఫోటో సీసీటీవీలో క్యాప్చర్ అయింది. ఇది మనిషిని చెప్పడానికి కాస్త కష్టమే. అందుకనే ఆ ఫామ్ ఓనర్ కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ని అక్కడికి పిలిచారు. ఆ గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక రాత్రి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళు స్పిరిట్ బాక్స్ని వాడి దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. అప్పుడు అక్కడున్న దయ్యం మిస్టీరియస్గా ఆన్సర్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. అక్కడున్నది ఒక్క దయ్యం కాదని, చాలా దయ్యాలున్నాయని ఆన్సర్ ఇస్తుంది. అంతేకాకుండా వాళ్ళ ఈవీపీ మెషిన్ కూడా చాలా స్ట్రాంగ్ సిగ్నల్స్ని చూపిస్తుంది.
Hand. You can use that energy to hopefully give us as much information as yourself.
We.
We.
Yikes. More than one.
So are you saying that there's more than one of you? What we're trying to find out is...
వీళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడున్న దయ్యం వాళ్లల్లో ఒక అతన్ని పిలుస్తుంది, వెళ్ళిపోద్దని సూచనిస్తుంది.
We were just talking about the photo that was captured, and it just said take photo.
Weird.
There's just, guys, I just want you guys to understand there's so much that we need to cover, and we could stay in one spot.
Ryan.
Did it just say my name?
Yeah. No shot!
That just said my name!
ఇలాగే ఆ దయ్యం వాళ్లకు చాలా కబుర్లు చెప్పింది. కాస్త హెల్ప్ చేయమని కూడా అడిగింది.
Maybe you can give us a sign if that's a yes.
Help me.
Oh.
Help me.
Oh my dude, I am so chilled.
అలాగే వాళ్ళు ప్లేసెస్ని చేంజ్ చేసుకుంటూ ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేశారు. అప్పుడు ఒక ప్లేస్లో వాళ్ళ వీడియోలో ఒక దయ్యం ఫిగర్ క్యాప్చర్ అయింది.
Started moving, but it's huge, which doesn't make sense. The only thing I can think of is a horse. Maybe you're a protector of what is said to be somebody buried over there that is a Native American. Give us a sign, please. So if you want to give us that sign that you are here, then come on. Please.
What'd you just hear?
Branch just broke, and that was a thick.
సీసీటీవీలో క్యాప్చర్ అయిన Deyyam అండ్ ఈ ఇన్వెస్టిగేషన్లో క్యాప్చర్ అయిన Deyyam రెండు ఒకటేలాగున్నాయి. దీని గురించి మీకేమనిపిస్తుంది? రెండు ఒకటే అని మీరు అనుకుంటున్నారా? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ తెలియచేయండి. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక రాత్రి ఒక చాలా డార్క్ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ ప్లేస్లో ఎక్కడ చూసినా రివర్స్ క్రాస్లే ఉన్నాయి. ఎక్కడ చూసినా 66 666 అనే నంబర్సే కనిపిస్తున్నాయి. 6 అంటే వాళ్ళందరూ ఈవిల్ నంబర్గా పరిగణిస్తారు. అంతేకాకుండా ఎక్కడ చూసినా బ్లాక్ మ్యాజిక్ నక్షలే ఉన్నాయి.
¿Ya viste ahí?
ఇలాంటి ఒక డార్క్ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్లకు ముందుగా కొన్ని భయానకమైన అరుపులు, ఏడుపుల సౌండ్స్ వినిపిస్తాయి.
Shh, shh, shh. Ay. Está escuchando.
ఈ సౌండ్స్ వినిపించిన తర్వాత వాళ్ళు ఆ సౌండ్స్ని వెతుక్కుంటూ వెళ్తారు. అప్పుడు వాళ్ళొక రూమ్ లోపలికి రీచ్ అయినప్పుడు వాళ్లకు దగ్గరగానే ఈ సౌండ్స్ వస్తున్నట్టుగా వాళ్ళకు అనిపిస్తుంది. కానీ అక్కడ నిజానికి ఎవరూ లేరు. కానీ ఒక్క స్ప్లిట్ సెకండ్లోనే వాళ్ళ పక్కనే ఆ సౌండ్స్ రావడం స్టార్ట్ అవుతాయి.
¿Qué pedo, güey?
వాళ్ళ ప్రాపర్టీ మొత్తం కెమెరాస్ని సెట్ చేశారు. అప్పుడు ఒక కెమెరాలో అక్కడ ఇది కనిపించింది. ఒక వైట్ కలర్ స్మోక్ లాంటి Deyyam రూమ్ లోపలికి ఎంటర్ అయింది. ఇది ఇలా ఉండగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళ కెమెరాలో కూడా ఒక Deyyam లాంటి ఫిగర్ క్యాప్చర్ అయింది. అది చూడ్డానికి ఒక బ్లాక్ కలర్ షాడో లాగా కనిపించింది.
Ya, güey. Ya es momento.
దీన్ని వాళ్ళు లైవ్లో గమనించలేదు. ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు మళ్ళీ అదే Deyyam ఇంకోసారి వాళ్ళ వీడియోలో క్యాప్చర్ అయింది. ఈసారి వీళ్ళు కూడా దాన్ని లైవ్లో చూశారు.
El mal te tiene atrapado en este lugar.
Wait, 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 wait.
El mal te tiene atrapado en este lugar.
ఆ ప్రాపర్టీ చూడ్డానికే చాలా క్రీపీగా ఉంది. అలాంటి ప్లేసెస్లో దయ్యాలుండవని చెప్పడానికి చాలా కష్టం. అంతేకాకుండా లైవ్లో వీడియోలో ఇలా దయ్యాలు క్యాప్చర్ అయినప్పుడు వాటిని మనం నమ్మాల్సిందే. అవి ఉన్నాయని మనం నమ్మక తప్పదు.
Wait, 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 wait. Wait, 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 wait.
కొంతమంది పిల్లలు సరదాగా ఆడుకుంటూ వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు. ఒకతను కెమెరాకి పోజ్ ఇస్తున్నప్పుడు ఇంకొకతను ఫోటో తీయడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఫోటోకి బదులుగా అతను వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అనుకోకుండా వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఒక Deyyam లాంటి ఫిగర్ క్యాప్చర్ అయింది.
Vamos a hacer otro video que hacemos como la otra vez, pero ahora brincar este árbol con los pies juntos.
Güey, no mames, mira eso.
Pero
¡Córrele, güey, córrele!
Video clarity అంతంత మాత్రమే ఉన్నప్పటికీ బ్యాక్గ్రౌండ్లో ఒక మనిషి లాంటి ఆకారం చాలా క్లియర్గా నడుచుకుంటూ వెళ్తున్నట్టు తెలుస్తోంది. కానీ అది పూర్తిగా ట్రాన్స్పరెంట్గా లేదు. అలాగని మనిషిలాగా కూడా పూర్తిగా తెలియట్లేదు. ఏదో బాడీ మొత్తం సగం సగం లైన్స్ లాగా కనిపిస్తోంది. చూడ్డానికైతే చాలా పొడవుగా చాలా పవర్ఫుల్గా కనిపిస్తోంది. అది మనిషి షేప్లో ఉన్నట్టు చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఇది దయ్యమయ్యే ఛాన్సెస్ 100% ఉన్నాయి. దీని గురించి మీకేమనిపిస్తుంది?
ahora brincar este árbol con los pies juntos.
Güey, no mames, mira eso. ¡Córrele, güey, córrele!
ఇతని పేరు ఎర్విన్ సాండర్స్. ఇతను ఒక రకంగా చెప్పాలంటే ఒక రీసెర్చర్ అని చెప్పొచ్చు. ఫారెస్ట్లోకి వెళ్ళి రకరకాల ప్లాంట్స్ మీద, మొక్కల మీద రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ మీద కూడా రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. ఈసారి అతను ఒక చాలా దట్టమైన అడవికి వెళ్ళినప్పుడు అతనికి అక్కడ కొన్ని వుడ్లాండ్ క్రీచర్స్ కనిపించాయి. అవి చూడ్డానికి ఎలా కనిపిస్తున్నాయో మీరే చూడండి.
Then, is it that one? No, that's too close. It's hard to tell. Oh, okay. Right, that doesn't look good.
There's another one up there. Right, that doesn't look friendly. Let's.
అక్కడ ఒకటి కాదు, పదుల్లో వుడ్లాండ్ క్రీచర్స్ ఉన్నాయి. అవి ఇతన్ని గుడ్లు రుముకుని చూస్తూ ఉన్నాయి. కాస్త ఛాన్స్ దొరికితే ఇతని మీదకి అటాక్ చేసేలాగే కనిపిస్తున్నాయి.
So you can see one there. There's a few up there. There's also one there. Right, I'm going to get away.
Erwin Saunders వాటితో మాట్లాడడానికి ట్రై చేస్తాడు. వాటి దగ్గరికెళ్ళి కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ అవి ఉన్నట్టుండి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేస్తాయి. కానీ ఇతను ఎక్కడికెళ్ళినా కూడా, ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా కూడా అవి ఫాలో చేసుకుంటూనే వచ్చాయి.
He's sort of hidden behind that.
వాటి ప్రవర్తన ఎర్విన్ సాండర్స్కి అస్సలు అర్థం కాలేదు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిదని అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బహుశా అదే అతను తీసుకున్న బెస్ట్ డిసిషన్ అనుకుంటా.
Means something different in a different country.
మెక్సికోలో ముగ్గురు ఇన్వెస్టిగేటర్స్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ ప్రాపర్టీలో ఒక డీమన్ ఉందంట. డీమన్ అంటే ఒక రాక్షస్ అన్నట్టు. అంటే దానికి జాలి, దయ, కరుణ ఏమీ ఉండవు. అది ఎవరైనా మనుషులు కనిపిస్తే వాళ్లను డైరెక్ట్గా అటాక్ చేయడం స్టార్ట్ చేసేస్తుంది. అలాంటి ఒక డీమన్ ఉన్న ప్లేస్ని వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆ డీమన్ డైరెక్ట్గా కనిపించేసింది. వీళ్ళ ముగ్గురులో ఒకతను ప్రేయర్స్ చదువుతూ ఉన్నాడు. మిగతా ఇద్దరు వీడియోలో రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఆ డీమన్ ఎలా కనిపించిందో మీరే చూడండి.
Ese es, payaso.
Mira.
Vean.
Mira.
Mira, mire, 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 mire. Este es un nahual.
Mira.
Espérame, espérame, güey. Cuidado, cuidado. No, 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 no. Este es peligroso.
Miren, amigos.
Vean, amigos, esto es un nahual. Ay, vean, vean, vean. Esto sí es un nahual, amigos. Esto es un nahual, amigos. Mira, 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 cómo. Dios mío. Vean, vean cómo está haciendo, qué está haciendo, qué está haciendo.
ఒకతను బ్యాక్గ్రౌండ్లో ప్రేయర్స్ చదువుతూనే ఉన్నాడు. చాలాసేపు వాళ్ళు ఆ దయ్యాన్ని అలాగే నించుని చూస్తూ ఉన్నారు. కానీ కాసేపు తర్వాత అది వీళ్ళని డైరెక్ట్గా తరుముకుంటూ రావడం స్టార్ట్ చేసేసింది.
Ahí viene, compa. Dios mío, Padre Santo, protégenos de todo este mal. ¿A dónde nos metimos a meter? ¿A dónde nos venimos a meter? ¡Ay, vete, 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 vete! ¿A dónde venimos a meternos, güey? ¿Eh? Dios mío.
¿A dónde venimos a meternos, güey? Padre.
ఇది చూడ్డానికి మనిషిలాగా కూడా లేదు. దాని ఫిగర్ ఫామ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
Vámonos, güey. Vea cómo hace el brazo.
No manches. Mira.
¡Mira! ¡Ay! ¡Vámonos, vámonos, vámonos! ¡Dios mío! ¡Vámonos, vámonos, vámonos! Vamos a bajar, güey. Vámonos, güey.
దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది దయ్యమే అంటారా లేదా మొత్తంగా ఫేకా? మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మిడిల్ ఈస్ట్లో ఒక ఇల్లు హాంటెడ్ అయిందంట. ఆ ప్లేస్లో ఒక జిన్ ఉందని చాలామంది చెప్తూ ఉంటారు. అబ్దుల్ అనే ఈ ఇన్వెస్టిగేటర్ ఒక రాత్రి అక్కడికి వెళ్ళాడు. అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న జిన్ డైరెక్ట్గా వీడియోలో కనిపించింది. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఆ జిన్ ఒక్కసారి కాకుండా చాలాసార్లు కనిపించింది.
بسم الله الرحمن الرحيم. من أنت؟ بسم الله.
ఒక రూమ్ లోపల నుంచి ఆ జిన్ ఇతన్ని చూస్తూ ఉంది. దాన్ని చూసిన వెంటనే ఒక్కసారిగా ఇతను షాక్ అయిపోయాడు. వెంటనే దాన్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు అతనికి ఇంకొక పెద్ద షాక్ ఎదురైంది.
أعوذ بالله، بسم الله الرحمن الرحيم، بسم الله بسم الله، أعوذ بالله.
ఇప్పటి వరకు ఆ Deyyam తల మాత్రమే రెండుసార్లు కనిపించింది. కానీ మూడోసారి ఆ Deyyam పూర్తి బాడీ కనిపిస్తుంది. అది చూడ్డానికి చాలా పెద్దగా చాలా పవర్ఫుల్గా ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. అది చూడ్డానికి ఎలాగుందో మీరే చూడండి.
والله كأني سمعت أنا هنا ولا هنا. بسم الله، بسم الله الرحمن الرحيم، أعوذ بالله من الشيطان الرجيم. إيش ده؟
ఆ జిన్ కనిపించిన వెంటనే అతను అక్కడికి వెళ్ళి చెక్ చేశాడు. ఆ సరౌండింగ్స్ మొత్తం చెక్ చేసినా కూడా అది మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. ఉన్నట్టుండే అక్కడి నుంచి అది ఒక్క సెకండ్లోనే మాయమైపోయింది.
في أحد هنا؟
ఆ ప్లేస్ నిజంగానే హాంటెడ్ అయినట్టుంది. జిన్ అనే దెయ్యాలు చాలా డేంజరస్ అని నేను విన్నాను. ఇన్ఫ్యాక్ట్ మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అది చాలా డేంజరస్ అని కమెంట్ రూపంలో తెలియచేశారు. ఈ వీడియోని చూస్తుంటే అదే నిజమనిపిస్తోంది. ఆ జిన్ చూడ్డానికి చాలా పెద్దగా చాలా పవర్ఫుల్గా కనిపిస్తోంది. డిమానిక్ పొసెషన్స్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. డిమానిక్ పొసెషన్ అంటే Deyyam ఒక మనిషిలోకి చేరుకోవడం అన్నమాట. ఈ వీడియోలో ఒక చిన్న అబ్బాయిలోకి ఒక Deyyam చేరుకుంది. ఆ దెయ్యాన్ని విడిపించడానికి ఒక ప్రీస్ట్ ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు ఆ అబ్బాయి ఎలాగైతే ప్రవర్తిస్తాడో మీరే చూడండి. అంతేకాకుండా అతని గొంతు ఎలా మారుతుందో బాగా గమనించండి.
Olha lá. Olha lá. Olha lá. Olha aqui. Olha aqui, irmão. Tá vendo, irmão? Olha agora. Olha agora. Caveira. Tranca a rua. Tranca a rua do inferno. Garra pra trás. Garra. Perdi. Eu perdi. Eu perdi. Eu perdi. Eu perdi. Eu perdi. Bora, eu perdi. Aleluia. Vambora. Vambora, eu perdi. Vambora, acabou. Eu perdi. Eu perdi. Eu perdi. Eu perdi. A alma dele.
Deyyam పట్టినోళ్ళని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే నా లైఫ్లో 1-2 సార్లు చూశాను. డిమానిక్ పొసెషన్స్ అనేవి చూడ్డానికి ఇలాగే ఉంటాయి. కానీ అది ఎంతవరకు నిజమో ఫేకో అని మనకేమాత్రం తెలియదు. అది ఎక్స్పీరియన్స్ అవుతున్న వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. దీని గురించి మీరేమంటారు?